లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియకు జీడీపీకి ఏం సంబంధం ఉంటుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి జీడీపీ ప్రాతిపదికగా డీలిమిటేషన్ చేయాలని కోరడం సరికాదన్నారు. ఉపాధ్యాయుల ఎమ్మెల్సీగా ఎన్నికైన మల్క కొమరయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికైన చిన్న అంజిరెడ్డి ఆత్మీయ సభకు బండి సంజయ్ హాజరయ్యారు. రుణమాఫీ కాక, రైతు భరోసా అందక అన్నదాతలు కష్టాలు పడుతుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు చెన్నైలో సమావేశాల పేరుతో కాలయాపన చేస్తున్నారని బండి సంజయ్ మండిపడ్డారు.
దక్షిణాదికి వ్యతిరేకంగా దక్షిణాదిలో దక్షిణాది జీడిపి రేట్ అయితే థర్టీ సిక్స్ పర్సెంట్ అట, పార్లమెంట్లో కూడా థర్టీ సిక్స్ పర్సెంట్ సీట్లు పెంచారట. అంటే జీడిపికును పార్లమెంట్కు సంబంధం ఉందా చెప్పన్న? జీడిపికును పార్లమెంట్లో సీట్లు పెంచడానికి ఏమన్నా తెలంగాణలో జీడిపి ఆసిఫాబాద్లో తక్కువ ఉంటుంది, ములుగు తక్కువ ఉంటుంది, రేపు ఇంకొకటి తక్కువ ఉంటుంది, ఆదిలాబాద్లో తక్కువ ఉంటుంది. మరి రేపు ఆసిఫాబాద్లో, ములుగులో, ఆదిలాబాద్లో సీట్లు పెంచేద్దా చెప్పాలి? ముఖ్యమంత్రి గారు చెప్పాలి, మరి సమాధానం చెప్పాలి. కానీ డీలిమిటేషన్ ఏందన్నా, అసెంబ్లీలో పార్లమెంట్లో కొన్నిటో లక్ష లక్షల ఓట్లు తేడా, లక్షల ఓట్లు తేడా ఉన్నాయి, పెరిగినాయి తగ్గినాయి పెరిగినాయి తగ్గినాయి అన్నింటి కలిపి సమానంగా చూడాలని చెప్పి ఒక ఆలోచన. అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సానా, బెంగాల్, మహారాష్ట్ర, ఢిల్లీ కాదు, దేశవ్యాప్తంగా ఒకే విధమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కేంద్రం భావిస్తే ఇంకా ప్రణాళిక రానరాలే, ప్లాన్ రానరాలే. కానీ వాళ్ళ స్కామ్ తప్పించుకొని తెలుగు తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం పోతుంది కాబట్టి, అవినీతిలో కూరుకుపోయింది కాబట్టి, ఆ తప్పించుకోవడానికి, అవినీతిలో ప్రజల దృష్టి మళ్లించడానికి దక్షిణాదిగా మొత్తం సౌత్ అంతా ఒక్క దిక్కు అని చెప్పి ఒకటి ఫీలింగ్ తెచ్చి ఇక టైం పాస్ చేసే పాలిటిక్స్ ఇవాళ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.